గోల్ ట్రాస్టెక్ గోల్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ డార్క్ కోకోనబడిన ఉద్యోగాలు చేస్తున్న అదృష్టవంతులారా మేము చాలా చాలా ఇంటర్వ్యూలకు వెళ్ళాం అక్కడ ఆఫీసర్ మమ్మల్ని ఎన్నో ప్రశ్నలు వేశారు మేము సమాధానాలు కూడా ఎన్నో చెప్పాం అయినా మాకు ఉద్యోగాలు రాలేదు మీరు ఏ విధంగా ఉద్యోగాలు సంపాదించిందని చెప్పి మాకు సహాయపడవలసిందిగా కోరుతున్నాం మాస్టారు మీకు ఉద్యోగం ఎలా వచ్చింది మా మామయ్యగారు ఎమ్మెల్యేగా ఉండేవారు సంతోషం మీరు మాస్టారు మీకు ఉద్యోగం ఎలా వచ్చిందో దయచేసి చెప్తారా ధన్లం పెంచింది ఆవిడెవరు ఆఫీసర్ గారు భార్య ధన అంటే అంటే అదే లంచం అన్నమాట అవునండి నెక్స్ట్ సార్ మరి మీరు వినయంతో కూడిన విద్య వల్ల వచ్చింది కృషితో కూడిన దీక్ష వల్ల వచ్చింది కృషితో నాస్తి దుర్భిక్షం జపితో నాస్తి పాతక అన్నారు పెద్దలు కావచ్చు కానీ మీకంటే ఎక్కువ విద్య ఉన్న మా యువతరానికి మీకంటే తక్కువ ఉద్యోగం కూడా ఎందుకు రావడం చెప్తారా మీ యువతరానికి విద్య కంటే పొగరెక్కువ వినయం కంటే విప్లవం ఎక్కువ ఆలోచన కంటే ఆవేశం ఎక్కువ బాధ్యతల్ని భరించడం కంటే హక్కుల కోసం పోరాటం ఎక్కువ విద్యని వివేకాన్ని వీధులకిచ్చి మీ నిరుద్యోగానికి ఈ వ్యవస్థే కారణం అనుకోవడం తప్పు ఉద్యోగం ఎలా వచ్చిందంటే మన ఊతికారేశాడు ఈయనెవర్రా మా నాన్నగారు ఒకవేళ నీకేదైనా జవాబు తెలియదనుకో అది కూడా వినయంగా చెప్పి తప్పకుండా తెలుసుకుంటానుసా అన్నారు రక్ష అన్నట్టు ఇంటర్వ్యూ కట్ట జేబులో ఉందా ఉందిరాన్నా నువ్వు పర్వాలి నువ్వు రావే వస్తామ్మా ఆ ఉద్యోగం రాక మరో ఇంటర్వ్యూ వస్తే అమ్మ శికులు మంచిది కాదేమోనని చెల్లెల్ని ఆ చెల్లెలు కాదని ఇంకో చెల్లెల్ని నాకు ఎదురొస్తే ఉద్యోగం రాదేమోనని మా బామ్మ కూడా పక్కకు తప్పుకుని ఇలా ఒక్కొక్క ఇంటర్వ్యూకి ఎన్నో ఆశలు పెంచుకున్న మా వాళ్ళందరికీ వీడికి ఉద్యోగం రాదు అనే నిరసన భావంలోకి వచ్చేశారు ఉదయం మా ఇంట్లో నన్ను చూసేసరికి సుప్రభాతం మరో రకంగా తయారైంది ట్లు పరీక్షించడానికి సర్టిఫికేట్స్ చూడనవసరం అవసరం లేదు నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను జవాబు చెప్పు నంబర్ వన్ తాజ్మహల్ నిర్మాణంలో పాల్గొన్న కూలీలు ఎంతమంది నంబర్ టూ రామాయణాన్ని వ్రాసిన వాల్మీకి భార్య పేరేమిటి నంబర్ త్రీ పది పైసల నాణానికి ఎన్ని ఉంటాయి కమౌన్ టెల్ మీ చెప్పలేవా ఇంత చిన్న ప్రశ్నలకే సమాధానం తెలియని వాడివి అసలు ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూ కి ఎందుకు వచ్చావు చెప్తా అనవసరంగా బెదిరిపోకండి సార్ ఇది నా అరవై ఒకటవ ఇంటర్వ్యూ అంటే నా సహనానికి షష్టి పూర్తి జరిగిపోయింది అసలు నేను ఉద్యోగానికి పనికిరాను లేదా నన్ను ఇంటర్వ్యూ కేయడానికి ఆఫీసర్గా మీరు పనికిరారో ఇప్పుడు తేల్చుకుంటాను సార్ వాల్మీకి భార్య పేరు మీరు వెళ్ళలేదు నేను వెళ్ళలేదు కానీ పెళ్ళైన దగ్గర నుంచి మీరు మీ భార్యను చూస్తూనే ఉన్నారు ఆవిడ చేతికి ఎన్ని గాజులు ఉన్నాయో మీరు చెప్పగలరా పదిపే స నాణానికి ఎన్ని వంకర్లు ఉన్నాయో నేను తర్వాత చెప్తాను కానీ రోజు దువుకునే మీ తల మీద ఎన్ని వెంట్రులు ఉన్నాయో మీరు చెప్పగలరా కనీసం ఆ దూకునే దువ్వునికి ఎన్ని పళ్ళు ఉన్నాయో చెప్పగలరా చెప్పండి తెలియదు మీరు వేసే అడ్డమైన ప్రశ్నలకి మేము సమాధానాలు చెప్పలేకపోతే మమ్మల్ని వెధవల చూడటం తెలుసా మిమ్మల్ని చంపకుండా ఎందుకు వదులుతున్నానో తెలుసా మిమ్మల్ని చంపి నిర హంతకులుగా మారటం వల్ల మా సమస్యలు పరిష్కారం కావు అందుకు తమ్ముడు టిఫిన్ టైం కి ఎలా వస్తానాడు ఇంకా రాలేదేమిటి ఎప్పుడు అనమాట తప్పడే యు ఆర్ కరెక్ట్ అన్నయ్య నీ తమ్ముడెప్పుడు మాట తప్పడు కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లతా నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు హే ఇది ఇప్పుడే కూర్చోపుడు కూర్చో అమ్మాయ్ లత అమ్మాయ లతం చాలా గారాబంగా పెంచుతున్నావు క్రమశిక్షణలో పెంచకపోతే ఏదో ఒకనాడు మనకు శిక్ష వేసే ప్రమాదం ఉంది జాగన్ అమ్మాయి నువ్వు ఫైనల్ పూర్తి చేసి కాలేజ్ చదివిలి పెట్టి వెళ్ళిపోయా నీకని ఆ మనిషి మనుషులే లేదు నీ అంత అంటగా నీకు కళ్ళతో వేడి మొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు ఇంకేమిటమ్మా అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా మీ బాబాయ్ తొందరగా రావాలి హలో ఉన్నారండి ఒక్క నిమిషం ఎవరా ఎవరో మినిస్టర్ గారంటండి మినిస్టర్ గారా హలో నమస్కారం అండి ఫోన్ లో కూడా లేచి మాట్లాడాలా చెప్పండి సార్ అదేనయ్యా మన సదానందం లేడు కంట్రాక్టర్ వచ్చి వాళ్ళ బామర్ది పేరుస్తాడు రేపు ఇంటర్వ్యూ ఉంటు కదా ఆ కుర్రని సెలెక్ట్ అతను అతనికి బొత్తిగా మెరిట్ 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 ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పినట్టు ఎందుకు వింటారయ్యా అతను సెలెక్ట్ చేయి అలాగే సార్ అలాగే ఎవరన్నా మినిస్టర్ రాజశేఖరం గారు ఆ సదానందం గారి బామర్దికి ఉద్యోగం ఇవ్వమని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధితో తమ్ముడు అరే నువ్వు ఉండు బాబాయ్ నానేమన్నా తెలుతో కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం నమ్మొచ్చు కానీ పిరికి నమ్మకూడదు ఏం భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు ఉండు డాడీ నేను ఉపాయం చెప్పనా మెరిట్ లో నెంబర్ వన్ కురాన్ని చూసి ఉద్యోగం ఇచ్చేయండి మంత్రి గారు ఏటిలా చేశాను అడిగితే నాకు మతి మరిపి ఎక్కువ మీరు చెప్పిన కురాడు పేరు అదే అనుకుని ఇచ్చేసానని బికమం పెట్టేయండి సరిపోతుంది చెప్పు

పెన్నులు పెన్సిళ్లు ఫైల్స్ జారిపోతుంటాయి ఇది కేకంగా కalle జారిిఉంటుంది నేను సంతం పెట్టాల్సిన ఫైల్స్ షాణా ఉంటా bareండి గీక అవుత bare అదేంటి ఐ కన్ గై మై హార్ట్లీ కండోలెన్సెస్ కండోలెన్సెస్ ఫర్ వాట్ పతడేరా లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేంటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండడం నాకు అలవాట్లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే కదూ యా సీనియర్ కాల్స్ వచ్చా పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారి తాలూకు భానుజీరావు గారు అవును తెలుస్తూనే ఉందిగా అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది వెళ్ళరా బాబు నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బి సీటెడ్ థ్యాంక్ యూ సార్ అర్యు మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తెగ నరికిన వాడు భూమి చుట్టుకొల్తే ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మర్డోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపురుటైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకొచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి యన్మ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు ఖైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష కలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకు ఉద్యోగం ఇవ్వకూడదని అలా ఎందుకు అనిపించింది ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడి లోకు కనుక అడిగేవాడికి చెప్పేవాడి లోకు కనుక అలా తెలబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి అతనున్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతనున్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఇంజనీర్ క్యాండిడేట్ కి కావలసిన అనతనం మీరంతా అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పూటకు ఒక నిరుద్యోగి ఇంకా డిగ్రీలు చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మాలు ఎక్కుతూనే ఉన్నాడు ఎలా తల్లిమిడలు మంగళసూత్రాలు అమ్మి అవి ఇక్కడ పోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తల్లతనతనాన్ని పోగొట్టగలిగాడమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్ల ధర తలాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది హీజ్ ఎ లయర్ హీజ్ డెసర్టర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయి వాడు ఆ కసాయి వాడి రక్తాన్ని పుట్టాను నేను అయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గాడ్సేల సంఖ్యను కాదు